ప్రకాశం జిల్లా కనిగిరిలోని అర్బన్ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు వంద కుటుంబాలు శుక్రవారం డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. డాక్టర్ ఉగ్ర వారందరినీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఎంతో లబ్ధి చేకూరుస్తున్నాయని, డ్వాక్రా గ్రూప్ సభ్యులకు రుణాలు మంజూరు చేయడం, రైతులకు రుణమాఫీ అమలు చేయడం తదితర అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అందరికీ చేరేలా టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని డాక్టర్ ఉగ్ర అన్నారు. తాము అధికారంలో రాగానే త్రాగునీరు, సాగునీరు కల్పిస్తామని, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించి ఇస్తామని డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి తనదైన శైలిలో సైకిల్ స్పీడ్ పెంచారు. కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహిస్తూ అసమ్మతి వర్గాల నాయకులను, కుటుంబాలను కలిసి మాట్లాడి వారిలో మార్పు తెచ్చి పార్టీ ఓటు బ్యాంకు పెంచే విధంగా అడుగులు వేస్తూ ప్రచారాన్ని వేగవంతం చేస్తున్నారు.
కాకపోతే మనకు మీకు ఒకసారి ప్లాట్లు ఇచ్చే ఆలస్యంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు కొన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి. రేపు మన గవర్నమెంట్ రాగానే మనం ఇక్కడ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మున్సిపాలిటీలో ప్రత్యేకంగా అర్బన్ కాలనీలో, ఎందుకంటే ప్రతి ఒక్కరు అర్బన్ కాలనీలో నాకు ఇల్లు లేదు అనే విధంగా బాధపడేటట్టు చేస్తాం. అర్థమైందా? మాకు అర్బన్ కాలనీలో ఇల్లు ఉంటే బాగుండు అనే విధంగా మీ అర్బన్ కాలనీ తీర్చిదిద్దే బాధ్యత. ఎందుకంటే ఆ కాలనీ ఎంతో మంది దగ్గర ల్యాండ్ తీసుకొని మీ అందరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ కరెంట్ వేయించాం. మీరు ఇల్లు కట్టుకోకముందే కరెంట్ వచ్చిందా లేదా? అప్పుడు బోర్లు కావాలంటే కొన్ని బోర్లు వేసాం, అవునా? రేపు కూడా ఈ ఎన్ని రోజులు ఉంటాయి చెప్పు. మా రేపు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ద్వారా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. బాబు మీరు మాట్లాడితే నేను మాట్లాడు మాట్లాడి పది ఓట్లు ఇచ్చే విధంగా చెప్పండి. ఇప్పుడు సమయం ఉంది, నేను మళ్ళీ సిఎస్పురం మళ్ళీ మొత్తం తిరగాలి. అందరికీ పెన్షన్ వస్తున్నాయా? పసుపు కుంకుమ వచ్చిందా? మరి రుణమాఫీ వస్తుందా? ఈ పథకాలు రాష్ట్ర ఇబ్బందులు కూడా ప్రభుత్వం చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపిస్తే పెన్షన్ మూడు వేలు చేస్తారు. భవిష్యత్తులో ఒక అభివృద్ధి కార్యక్రమం. ఎందుకంటే ఎన్ని విధాలుగా రైతు కూడా నష్టపోతూ ఉన్నారు, ఎంత పని చేసినా కూడా. ఈ విధమైన ఉపాధి ఆయన వేరే చోట నుంచి కంపెనీల ద్వారా వచ్చే డబ్బులు ఈ విధంగా ప్రజలకు పంచడం జరుగుతుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకొని పనిచేయవలసిందిగా కోరుతూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
వర్ధిల్లాలి ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం.
హలో, ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా పార్టీలో చేరుతున్నారు. వారందరికీ కూడా మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు పార్టీలో చేరుతూ వారికి అయ్యగారు బాలచంద్ర అయ్యగారు
కంపల్సరీ చేపిస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
మీకు ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పినట్టు అన్ని కూడా ఎన్నికల అనంతరం ఆయన గెలవగానే నీళ్లు, రోడ్డు, కుళాయి.
కనిగిరిలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు లేకుండా చూసే బాధ్యత నాది. ఐదు వేలు ఇల్లు ఇప్పిస్తా ఫస్ట్ రైట్.